Hi friends, welcome to Srinivasa agriculture land. మనకు వచ్చేసి ఇది నక్షా రోడ్డు, అంటే మనకు పానాది రోడ్డు అంటాం. మనకు 18 ఫీట్ల తోటి ఉంటుంది. ఈ రోడ్ యాక్సెస్ ఆనుకొని మనకు 20 గుంటల మామిడి తోట అయితే అమ్మకానికి వచ్చింది. కడిలేసి తీగల ఫినిషింగ్ వేసి ఉంటుంది చుట్టూ. మనకి ఇక్కడ రేకుల షెడ్ ఉంది కదా, ఈ రేకుల షెడ్ బ్యాక్ సైడ్ నుంచి మనకి ఇట్లా స్ట్రైట్గా ఉంటుంది. ఇందులో వచ్చేసి మనకు 20 గుంటాస్ ఇస్తారు. మొత్తం కంప్లీట్గా 1 ఎకర్ ఉంటుంది. ఈ 1 ఎకర్లో మనకు 20 గుంటాస్ అయితే ఇస్తారు. 1 ఎకర్ కావాలన్నా కూడా ఇస్తారు. కాకపోతే మనకు ప్రజెంట్ అయితే ఇందులో బోర్ లేదు. బోర్ అయితే మనం ప్రైవేట్ చేసుకోవాలి. గ్రోతింగ్ కూడా ఎక్సలెంట్ ఉన్నాయి చెట్లు కూడా. యాదాద్రి డిస్టిక్ ఆలేరు మండల్, ఆలేరు మండల్ నుంచి కేవలం మనకు 8-9 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సాయిల్ ప్రకారంగా చూసుకుంటే pure red soil land. గ్రోతింగ్ కూడా ఎక్సలెంట్ ఉంది. చెట్లకు వాటర్ ఇగో ఈ విధంగా వాళ్ళు అది చేసుకున్నారు, అంటే మామూలుగా వాటర్ కట్టుకోవడానికి ఎక్సలెంట్ ఉంది. వ్యూ ప్రకారంగా కానీ ఇదంతా బాగుంటుంది. టైటిల్ ప్రకారంగా అయితే ఆల్ టైటిల్ క్లియర్లో ఉంది. దీనికి రైతు బంధు వస్తుంది, రైతు బీమా వస్తుంది, పిఎం కిసాన్ యోజన వస్తుంది. తెలంగాణ గవర్నమెంట్ ఇచ్చే అన్ని స్కీములు వర్తిస్తున్నాయి. ఇందులో ఎటువంటి లిటిగేషన్ ప్రాబ్లమ్స్ అయితే లేవు. ఇది రైతు దగ్గరనే ఉంది. దీనికి రైతు చెప్తున్న ధర 20 గుంటలకు గాను గుండు గుత్త 28 లక్షల రూపాయలు చెప్తా ఉన్నారు. కూర్చుంటే తగ్గే అవకాశం ఉంటుంది.